కొన్ని చోట్ల ఈ మొక్కజొన్న సప్పని పశువులకేయకుండా తగలబెట్టేస్తారు. మా సైడ్ అయితే పశువులకేసి ఒక్క దొంటు కూడా ఇడుకున్నట్లు తింటావు. దేనికోసమో ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఆయన మా సైడ్ పశువులకేసేది మొత్తం ఉరగడ్డే అనమాట. అలానే మేమేం వడ్లేం పండించలేము. పక్క ఊరు పోయి వేసుకుందాం. ఒక ట్రిప్ వచ్చేసి 4000 అనమాట. గడ్డి కొద్దీ టాటర్ బాడిగి కూలోళ్ళ ఖర్చు ఎక్కువ వస్తుంది. ఇంటికి వచ్చేసరికి 15,000 అవుతాం అనమాట ఖర్చు. ఒక్క సంవత్సరంలో 8 నెలలు ఎండుగడ్డి తినాలా, వర్షాకాలం 4 నెలలు మాత్రమే పచ్చిగడ్డి తినాలా. ఒక సంవత్సరం అయితే వర్షాలు సరిగ్గా లేక 2 నెలలు మాత్రమే తినే పచ్చిగడ్డి. అంత దారుణంగా పడతావు అనమాట మా సైడ్ వర్షాలు. ఇంకా బోరు తోటలు అంటారా, మా ఊరు మొత్తం మీద ఒక 30 బోరు తోటలు మాత్రమే ఉంటావు. అవి కూడా 1 ఇంచు 2 ఇంచు లోపులే పడతావు అనమాట. ఇంకా అలాంటప్పుడు ఇంకా మా ఊరు మొత్తం మీద ఎన్ని ఎకరాలు వేసారంటే ఈ మొక్కజొన్న 3 ఎకరాలు లేదా 4 ఎకరాలు మాత్రమే వేసింటారు మా ఊరు మొత్తం మీద. అసలు నేను ఈ మొక్కజొన్న పశువులకేసే దాదాపు 5 సంవత్సరాల క్రితం దొరికింటే వేసింటే నా ఎద్దులకి, మళ్ళీ ఈ సంవత్సరం దొరికేది ఇంకా నా ఫ్రెండ్ ద్వారా. ఇంకా ఇంత అరుదుగా చిక్కుతుంది కాబట్టి అసలు ఒక్క దొంటు గూడు ఇడుకున్నట్లు తింటావు మా సైడ్ అయితే పశువులు. ఇంకా నా ఎద్దులకైతే లెక్కలేదు. ఇంకా ఇది ఇంత మేత వచ్చేసి నెల నెలన్నర వస్తుంది అనమాట. ఇంకా మనస్ఫూర్తిగా తిని ఇంకా సర్లేండి. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతే. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మటుకే సబ్స్క్రైబ్ చేసుకోండి.